ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కల్కుంట్ల విద్యాసాగర్ రావు మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత సురేష్ అన్నారు గురువారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అంకిల గారెడ్డి బడ్జెట్ అని మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తామని చెప్పారు దాని ఊసే లేదని కాలేజీ విద్యార్థినులకు స్కూటీ ఇస్తామన్నారు దాని ఊసే లేదని కల్లబల్లి మాటలు దొంగ మాటలు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలన చేత లేదని విద్యాసాగర్ రావు అన్నారు ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటూ ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీ కడుతున్నామని ఇప్పటి అప్పులు చేశారని గుర్తు చేశారు ఏ లోటు లేకుండా తెలంగాణ రాష్ట్రం ఉందని అన్నారు కార్యక్రమంలో పాల్గొన్న మాట్లాడుతూ లో ఎటువంటి సామాజిక న్యాయం లేదని ఆరు గ్యారెంటీలకు మంగళం పాడిన సర్కారు అని నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి కేసీఆర్ సంక్షేమ పథకాలను పేరు మార్చి మభ్య పెట్టారని అన్నారు అంబేద్కర్ అభయహస్తం ద్వారా దళితులకు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు బడ్జెట్ లో దాని ఊసే లేదని అన్నారు ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు ఐదు లక్షలు ఇస్తామన్నారు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమం పెట్టినట్లు గుర్తు చేశారు పెన్షన్ పెంపు లేదని కులవృత్తులు చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు పాత్రికల్ మిత్రులకు అవసరము ఏదైతే ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ అస్సెంబ్లో ప్రవేశపెట్టడం జరిగింది ఆ బడ్జెట్ ఎట్లు అంటే మంచి కనీసం సిగ్గు శడం ఉండదు కానీ ఆ బడ్జెట్ ప్రవేశపెట్టే దానికి మాత్రం సిగ్గు శడం జరిగినట్టు ఇచ్చిన హామీ ఆరు గ్యారెంటీగా ఉన్నారు ఏ ఒక్క గ్యారెంటీ కూడా అలా ఫండ్ సేఫ్టీ పెట్టలేదు మహిళలకు రెండు వేల ఇస్తానంట దానికి లేదు ఆడపిల్లలందరికీ ఉచితంగా వెహికల్స్ కొనిస్తాను స్కూటీ కొనిస్తానండి దాని మీద లేదు ఒక్కటి కూడా లేకుంటాం ఎందుకంటే చేతులు దొరుకుతున్నాడు మొన్న మనం నిన్న వాసనలు చూసినాం బడ్జెట్ అంతా ఆర్థిక వ్యవస్థ కష్టం ఉన్నది అప్పులు కట్టలే వస్తున్నా మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు ఒక తెలంగాణ పౌరమైన పౌరులు అయి ఉండి మరి నీకు తెలివి లేదా తెలివి చెప్పేవాళ్ళు లేరండి ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉన్నది అనేది నీకు ఎలక్షన్ల కంటే తెలియదా ఇవన్నీ ఎలక్షన్ నెలకి చేసిన అప్పుడు కావు కదా నాలుగున్నర లక్షల కోట్లు అప్పు చేసిన దానికి ఎనిమిది కోట్లు అంటావు ఏడు కోట్లు అంటావు కోటిన్నర నేను మిత్తి కడుతున్నాడు కోటిన్నర లక్షల మిత్తి కడుతున్నట్టు ఇవాళ నువ్వు పదిహేను నెలలో పడితే కోటి అరవై లక్షల అప్పు చేసుకొస్తున్నాం మరి ఎత్తు చేసే ఏం చేయలేదు మేము ప్రాజెక్టులు పెట్టాం ఎన్నో ఎన్నో స్కీమ్స్ ప్రజలకు సౌకర్యాలతో తో ఉంటాం ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చాం పది సంవత్సరాల్లో కూడా అన్నీ తెస్తే ఆరు రూపాయలు అప్పు తీసుకొస్తే నువ్వు ఇలా తెలియలేక ఏ ఒక్క పని చేయకుండా మేము ఇచ్చిన ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలను మేము నోటిఫికేషన్ ఇచ్చే ఉద్యోగాలను అయిన తర్వాత మేము అలాట్మెంట్ ఇచ్చే టైంలో ఎలక్షన్ వచ్చింది ఎలక్షన్ కోడ్ వచ్చి ఆ ముప్పై నలభై వేల ఉద్యోగాలను మేము ఇచ్చామని చెప్పుకుంటున్నాం సిగ్గుండాల చెప్పుకోవడానికి నేను చేయని పని నేను ఎట్లా చెప్పుకోవాలని కనీసం అభిమానం ఉండాలి అభిమానం నిలబెట్టి ఉండాలి కానీ ఎటువంటి దొంగబాటు మా పనిచేయి నీ చెల్లిపోయిన ప్రజలకు అర్థమైపోయింది నువ్వు ఏమీ చేయలేవు నీతో శాంత కాదు నువ్వు ప్ర రాష్ట్రాన్ని నడపలేవు ప్రభుత్వాన్ని నడపలేవు తెలంగాణ ప్రజలు న్యాయం చేయలేవని చేయలేవు అని చెప్పి ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు కనుక ఇప్పటికైనా ప్రజల క్షమాపణ చెప్పి నేను చేసిన పొరపాటే నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉన్న హామీలనే నేను చెప్పినా నేను నా పొరపాటు జరిగిందని చెప్పి నేను నచ్చిన దండం పెట్టి తప్పుకో ఇప్పటికైనా తప్పుకొని ఇప్పటికైనా ప్రభుత్వాన్ని ఏలే వ్యక్తికి నచ్చిందా కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగింది ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏ నోట విన్నా కేసీఆర్ ఉన్నప్పుడే నాయకుండే అని చెప్పి ఏదో కొన్ని వన్ పర్సెంట్ వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఓట్లతో మేము మా ప్రభుత్వం పోయింది కానీ ఇలా మా ప్రభుత్వం అట్లే ఇలా కేసీఆర్ నాయకత్వంలో ఉంటే ఏ నోటు లేకుండా ఇలా నువ్వు జీతాలు అనే పరిస్థితులను నువ్వే చెప్పుకుంటున్నావు నేతాలు కూడా నిర్ణయానికి ఏం పరిస్థితి వస్తున్నది ఆ పరిస్థితి అని చెప్పుకుంటున్నాం ఎన్నుడు కూడా మేము ఇటువంటి మాట మా ముఖ్యమంత్రిగా కేసీఆర్ చెప్పలేదు ఇప్పటికీ కూడా చెప్పలేదు ఎప్పటికైనా మేము మళ్ళా తెలంగాణ అభివృద్ధి చేయాలంటే తెలంగాణ నిధావిక మళ్ళీ నడపాలంటే కేసీఆర్ నాయకత్వం నడుస్తుందని చెప్పి ప్రతి నోట జరుగుతున్న మాట ఇది కనుక ఇప్పుడైనా చెంపలేసుకొని చేతులు జోడించి కేసీఆర్ చెట్టు మానేసి నువ్వు కేసీఆర్ బాగా పెట్టేదో పెద్దో అనుకుంటున్నావు కానీ అయిపోయింది సత్తా అయిపోయింది కేసీఆర్ నిన్నంతకే అసమ్మది పెడుతున్నావు కేసీఆర్ ఎట్టినందుకే మీటింగ్ పెడుతున్నావు ప్రజలకు అర్థం అయిపోయింది కనుక ఇప్పటికైనా చెప్పలేసుకోని తిట్టిందానికి షాక్ అనుకోని నాతో అయితే లేదని చెప్పి చెప్పడానికి రాజీనామా చేసింది పక్క జరుగు చెప్పి హెచ్చరిస్తున్నాను మా చిత్తల జిల్లా జిల్లా నుంచి మా జిల్లా పార్టీ ప్రజల తరఫున మీకు హెచ్చరిస్తున్నాను కనుక జాగ్రత్త ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేసీఆర్ పని కేటీఆర్ మాట్లాడుకు మందులుగా ఇష్టం కానీ ఎవరైనా మా నాటలు చుట్టూ మాత్రం ఊరుకునే ప్రచరిస్తున్నాం చూసినటువంటి ప్రభుత్వం అది పూర్తిగా కూడా బడ్జెట్లో ఎటువంటి సామాజిక న్యాయం జరిగే విధంగా లేదు మరి బడుగు బలహీన వర్గాలకు మాత్రం కొండించేకి చూపినట్టుగా ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆనాడు పెద్దనెక్క దాకా ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చారు నాలుగు వందల ఇరవై మరి అమలు చేస్తామని చెప్పేసి పథకాల పేర్లు పెట్టుకున్నారు కేసీఆర్ పెట్టిన పథకాల పేర్లు మార్చేరు తప్ప మరి ఇవాళ బడ్జెట్లో మహిళలకు ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల మూసే లేదు మరి ఆనాడు చేవెళ్ళలో ఇదే రేవంత్ రెడ్డి గారు మరి అంబేద్కర్ ఉభయాస్తం అని చెప్పేసి మనిషికి దళిత ప్రతి దళితునికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు కేసీఆర్ పది లక్షలు ఇచ్చేందుకు నేను పన్నెండు లక్షలు ఇస్తాను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మా జగిత్యాల జిల్లాలో నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క దళిత వర్గం మరి వెలుగులోకి రావాలని వాళ్ళు ఆకాంక్షిస్తే మరి ఓట్ల కోసం ఓట్లు దాడుకోవడానికి పన్నెండు లక్షలు ఇస్తానని చెప్పేసి మరి ఉత్తమాట చెప్పి ఇవాళ బడ్జెట్లో దళితులను అదేవిధంగా ఎస్టీ ఎస్సీ ఎస్టీ వర్గాలను బీసీలను నైవచనంగా గురి చేసింది ఇవాళటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బడ్జెట్ ఎక్కడ చూసినా కూడా విద్యా భరోసా కార్డు అని ఎక్కడెక్కడికి పోయినా కూడా విద్యార్థుల ఓట్లు దాడుకోవాలి పద్దెనిమిది సంవత్సరాల ప్లస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్ డిగ్రీ చేసే పిల్లలందరూ ఓట్లు రావాలంటే ఏం చేయాలి పిల్లలు మభ్య పెట్టాలి అని చెప్పేసి నేను ఐదు లక్షలు ఇస్తాను దాన్ని ఊసు కూడలేదు ఇలా కళ్యాణ్ లక్ష్మి సాక్షాత్గా అసెంబ్లీలోనే మరి పంచాయతీరాజ్ మినిస్టర్ మరి గారు ఏమని చెప్పారు మేము కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి మాత్రమే ఇస్తాం తప్ప తులంబంగారీ కేసీఆర్ ఇస్తున్న పథకాలే కొనసాగుతాయి తప్ప మేము ఇస్తా అన్నటువంటి పెంచుతా అన్న పెన్షన్లు పెంచేది లేదు ఇచ్చేది లేదని స్వయంగా మరి పున్న ప్రభాకర్ గారు మరి అంతే సీతక్క గారు స్వయంగా వెల్లడించారు మరి మీ చేత కాని అసమర్థత అయినటువంటి ఈ యొక్క ప్రభుత్వం వల్ల ఇలా పంటలు ఎండుతున్నాయి ఎవ్వరికీ కూడా న్యాయం జరిగే విధంగా లేదు ఇలా పంటలు ఎండుతున్నాయో దానికి కారణం ఈ అవగాహన లేని ముఖ్యమంత్రి రావడం అవగాహన లేని ఇరిగేషన్ శాఖ మంత్రి రావడం వల్లనే ఇలా పంటలు ఎండుతున్నాయి ఇవాళ కాళేశ్వరం సనేశ్వరం అని మాట్లాడతాడు రేవంత్ రెడ్డి కానీ నిన్న నిండు అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం బాగుంది ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి టోకా లేదని చెప్పింది మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ప్రజల దృష్టి మరల్చాలి కాబట్టి మరి కేసీఆర్ గారికి చెడ్డ పేరు తీసుకురావాలి ఎక్కడికైనా కేసీఆర్ కావాలంటున్నారు ప్రజలు అని చెప్పేసి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ వేస్తున్నదే రేవంత్ రెడ్డి తప్ప ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా న్యాయం జరిగే విధంగా లేదు బీసీల అభ్యున్నతికి కృషి చేసింది అన్నాడు మరి కేసీఆర్ గారు అయితే ఇలా నిండా ఉంచింది రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ఎందుకంటే ఆనాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నేను రాగానే మొదట ఎన్ని గొర్రెల పథకం నేను ప్రారంభిస్తా ఇస్తా మీరు డీడీలు తీయరని చెప్పి గొర్రెల పథకం మూసేలేదు మత్స్య సంపద రాను రాను మరి తగ్గిపోతా ఉన్నా ఇలా కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వస్తే నీళ్ళు విప్లవం పెరిగింది మరి రైతులు పంటలు పండించుకున్నారు బంగారు పంటలు ఇలా నీళ్ళు లేవు మరి మత్స్య సంపద కూడా పూర్తిగా పడిపోయింది కుల వృత్తులు కూడా ఎక్కడ కూడా పనిచేసుకునే పరిస్థితి లేదు మరి ఈ గౌడాంగలు ఉన్నారు గౌడ సోదరులకు మేము రాగానే కూడా ఆ యొక్క కుల వృత్తులను ఆదుకుంటామన్నారు ఆ యొక్క మరి గౌడ కార్మికుల లేదు ఇలా బడ్జెట్లో చూసినట్టయితే మరి ఏది ఏమైనా కూడా ఈ రెండు లక్షల రుణమాఫీకి మొన్ననేమో నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పేసి లో చెప్పారు మళ్ళీ వీళ్ళు మాట్లాడుకునే కాడ ఒక మంత్రి ఏమో ముప్పై ముప్పై ఒక కోట్లు మాత్రమే పెట్టినామంటున్నారు మళ్ళా అది రాం రాళ్ళు అసెంబ్లీకి వచ్చేసరికి ఇరవై వేల కోట్లు మాత్రమే పెట్టినామంటున్నారు ఇంకా తొమ్మిది వేల కోట్లు మరి ఎక్కడ వినర్లో ఒక్క మాట ఒకరికి ఒక్కరికి పొందర ఉండదు రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడతారు లో ఒకటి మాట్లాడతారు అసెంబ్లీలో ఒకటి మాట్లాడతారు వాస్తవం చేసేది ఒకటి అంటే వీళ్ళు చెప్పేదానికి చాలా వాస్తవానికి దూరంగా మాట్లాడే మాటలే ఉంటాయి తప్ప అసలు అవగాహన లేని ప్రభుత్వం ఈ రుణమాఫీ రైతు బంధు రైతు భరోసా అని పేరు మార్చుకున్నారు ఏ గ్రామంకి వెళ్ళినా కూడా ఇలా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలే రైతు బంధు పడలేదు సకాలంలో నీళ్ళు వస్తలేవు యూరియా లేదని చెప్పేసి లమ్దివని ప్రజలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు మా రూరల్ మండల్ వెల్లుత్తి గ్రామంలో నిన్న ఒక రైతు రాజమని మరి ఆత్మహత్య చేసుకున్నాడు అప్పులు ఎక్కువైనాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా ఇబ్బందులకు రాయడం అని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాం ఏం సమాధానాలు చెప్తారు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు రోజు రోజుకు రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి మరి ఏ ఒక్క గ్రామంకైనా కూడా పూర్తి స్థాయిలో మీరు అమలు చేస్తారన్న ఆమె ఒక్కడే కూడా అమలుగాలి మీరు కొన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్నారు కొన్ని కొన్ని గ్రామాలు ఆ గ్రామంలో మాత్రమే సెలెక్ట్ చేసిన గ్రామాలు మాత్రమే ఇలా ఓట్లు వేసినాయా వాళ్ళు మాత్రమే ఒక్కరిద్దరికి వేస్తే ఓట్లు వేసినరా చేస్తా అన్న హామీ మొత్తం అందుకి అమలు చేయాల్సిన బాధ్యత నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉంటుంది కానీ ఇది నిలబడే ప్రభుత్వం కాదు నువ్వు నిలబెట్టుకునే మాట నిలబెట్టుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి కాదు అని చెప్పేసి ప్రజలకు స్పష్టమైపోయింది ఎందుకంటే ప్రస్ట్రేషన్లో వెళ్ళిపోయి మరి పథకాలు అమలు చేయాలి నిస్సహాయ స్థితిలో ఇలా రేవంత్ రెడ్డి ఉండి ఏదైనా కూడా కేసీఆర్ను మరి ఇష్టాలీతిన అసభ్య పదజాలం మాడుతూ సంస్కార హీరుడిగా మాట్లాడుతున్నాడు ప్రజల దృష్టి మరల్చాలే ఎవరు మాట్లాడినా కూడా ఏది మాట్లాడినా కూడా ఒక సబ్జెక్టు పరంగా మాట్లాడతాడు ఒక విధాన పరంగా మాట్లాడతాడు మొన్న పేపర్లు ఇచ్చేయరు కేసీఆర్ గారు ఎగ్జామ్ పెడతారు పట్టి నియామక పత్రాలు మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు పోజు కొడతాడు తప్ప మరి దాంట్లో కూడా ఏదన్నా విధానపరంగా పరంగా మాట్లాడతాడంటే కేసీఆర్ తిట్టుడే ఏ సభలో అయినా ఏ మీటింగ్ పెట్టినా కేసీఆర్ గారిని తిట్టుడు కేటీఆర్ గారిని తిట్టుడు హరీష్ రావు గారిని దిద్దు కవిత గారి దిడ్డు తప్ప ఏం చేసింది లేదు ఏం ఒరిగింది లేదు ఇలా బీసీలో బిల్లు పెట్టారు మీరు బీసీ బిల్లు పెట్టారు సంతోషమే కానీ బీసీలను తక్కువ చేసి చూపించారు మీరు రిజర్వే మన కుల కులంఘనలో బీసీల సంఖ్యను ఇంకా బయట పెట్టలేదు మరి ఎందుకు బయట పెట్టలేకపోయారు మీరు బీసీల సంఖ్య ఏ కులం ఏ మరి గ్రూప్ల వారీగా బీసీఏ బీసీడీ బీసీబీ ఇవన్నీ ఉంటాయి కదా ఏ వర్గంలో ఎవరున్నారు యాదవులు ఎంత ఎంతమంది ఉన్నారు పద్మశాలలు ఎంతమంది ఉన్నారు మరి గౌడారాలు ఇంతమంది ఉన్నారు ఎస్సీలు ఎంతమంది ఎస్టీలు ఎంతమంది అని చెప్పేసి మీరు ఓపెన్గా ఎందుకు పెట్టలేకపోతున్నారు ఇవాళ బీసీలను తక్కువ చేసి చూపించి ఇలా అవమానపరిచింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే మరి ఆనాడు ఇందిరాగాంధీ కూడా పది సంవత్సరాల కాలంలో కూడా అన్నాడు ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే రిజర్వేషన్ ఇస్తే బీసీలకు కులకలన వేస్తే దేశం విచ్ఛిన్నమైపోతుంది వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పేసి బీసీలకు వ్యతిరేకంగా వ్యతిరేకం చేసింది మరి బీసీల ఆ యొక్క రిజర్వేషన్లు అమలు చేయండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి తెలియజేస్తూ బడ్జెట్లో మాత్రం బడుగు బలహీన వర్గాలను మెండి మొండిచోయి చూపిందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఎప్పటికైనా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు నువ్వు ఇస్తా ఉన్నావు హామీలు నువ్వే చెప్పి నువ్వు ఇచ్చిన హామీ ఇస్తానే హామీలు నేను సీఎం అయిన తర్వాత ఇస్తా ఆ సీఎం పదవికి సీఎం కుర్చీకి విలువ లేకుండా మాట్లాడుతున్నాయి తప్ప ఒక మాట నిలుపుకునే స్థాయిలో నువ్వు లేవు మరి ఇవాళ సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు మరి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతూ మళ్ళీ కేసీఆర్ గారు రావాలి కేసీఆర్ వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలు మరి వేడుకుంటా ఉన్నారు ఒక లాంటి కేసీఆర్ను కాదనుకుంటాం దయ్యాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటామని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు మరి ఏదేమైనా కూడా మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేసి థ్యాంక్ యూ